Audio Jungle.
మొన్న నాలుగు నెలల క్రితం మనమందరము ఎంత కష్టపడితే మనము నాగర్కర్నూలు గడ్డ మీద ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ జెండా ఎగరేసినాము, మీ అందరూ తెలుసు. అదంతా ఒక్కరి కృషి కాదు, నా కృషి కాదు, మీ అందరూ కష్టపడితేనే నన్ను ఈ రోజు ఈ కుర్చీలో కూర్చోబెట్టి. వాస్తవమా కాదా? నిద్ర లేక, తిండి లేక ఎంత తిప్పలు పడ్డామో గ్రామ గ్రామాల్లో మన కార్యకర్తలు గెలుస్తామా గెలవామా అన్న పరిస్థితిలో కూడా ఎదురు దెబ్బ ఎదురీత ఇది అవతలి క్యాండిడేట్ పైన మన మీద ఎన్ని కక్షలు సాధించినా ఈ రోజు కష్టపడి గెలిచినామంటే అదంతా మీ వల్లే సాధ్యం సాధ్యమైంది. ఈ ఎంపీ ఎలక్షన్ కూడా తెలకపల్లి మండలం నుంచే మొదలు పెడుతున్నాం. ఎందుకంటే మొన్న గెలుపుకు అత్యధిక మెజార్టీ ఇచ్చింది కూడా ఇదే మండలం కాబట్టి మీ మీ అందరికీ మీ అందరికీ ఎల్లప్పుడూ నేను కృతజ్ఞతనే ఉంటానని మీ అందరికీ సమాధానం తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఈ మండలం వచ్చేసరికి ప్రతి ఒక్కరి గుండెలో చాలా చాలా అంటే తేలికగా అయింది. డబ్బు ఓపెన్ చేసి ఇది నాలుగో మండలం లెక్క పెట్టేటప్పుడు అటువంటి బీజేపీ పార్టీకి మీరు ఓటేస్తారా అని మీ అందరికీ సమాధానం అడుగుతున్నా. వేస్తావా? వేస్తావా? ఇంకా ఇక్కడున్న క్యాండిడేట్ ఆ బాబుకు పాపం ఏం తెలియదు. తండ్రి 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 భిక్ష కోసం తీసుకొచ్చిండ్రు, టికెట్ ఇచ్చిండ్రు. కానీ ఆ బా ఆ బాబు తిరగలేడు, చెప్పలేడు, చేయలేడు. మనకు ముఖ్యంగా మన రాష్ట్రంలో మనమున్న కాంగ్రెస్ పార్టీ పని చేయాలన్న కాంగ్రెస్ పార్టీ, చెప్పింది చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఏమైనా త్యాగాలు చేయాలన్నా చేసేది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎటువంటి ఆలోచన పెట్టుకోకండి. మన ఓటర్లకు చెప్పండి, బూత్ కమిటీలకు చెప్తున్నా, మీరు సబ్ రోజు పొద్దున గంట సేపు, రాత్రి గంట సేపు పాంప్లెట్లు వచ్చినాయి. గ్రామ గ్రామానికి పాంప్లెట్లు, స్టిక్కర్లు పంపిస్తాం. తప్పకుండా ఈ వారం రోజుల్లో కష్టపడదాం, మన ఊరు గ్రామాన్ని డెవలప్ చేసుకుందామని మీ అందరికీ సమాధానం తెలుపుతూ ఎల్లప్పుడూ మీకోసం ఉంటా, మీ వెంట ఉంటా అని అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా. కాబట్టి వేయించుకోవాలని మీ అందరికీ సమాధానం తెలుపుకుంటున్నా. ఎంత ఓట్లు వేయించుకుంటే ప్రతి ఒక్కరికి మళ్ళా రేపు డబ్బు ఉపయోగిస్తాం, మళ్ళా లెక్క తెలుస్తుంది ఏ గ్రామంలో ఎంత వచ్చినాయో. అదేవిధంగా మీరు ఊహించుకున్నట్టు మనం ఆ రోజు అంత ఇచ్చినాం, ఆ రోజు అన్ని పెట్టెలు ఇచ్చినాం, అన్ని డబ్బాలు ఇచ్చినాం, అన్ని సీసాలు ఇచ్చినాం అనేది ఊహించుకోవద్దు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లు ఎట్లయినా తక్కువ ఉంటది. మనమే మన చేసిన దాంట్లో సగం చేసినా కూడా అత్యధిక మెజార్టీ వస్తుంది.